నా గురించి ఒక పత్రికలో కథనాలు వస్తున్నాయి ఆయన నా గురించి చాలా తప్పుగా రాస్తున్నాడు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు పత్రికా రంగంలో ఉండాలి ఎథిక్స్ నేను కూడా గతంలో ఆంధ్రజ్యోతిలోను వార్తల్లోనూ పనిచేసి ఉన్నాను నేను ఆజాద్ నగర్లో ఇండిపెండెంట్ కార్పొడిగా నా భార్య గెలిపించుకున్నాను నేను ఎన్నో దేవాలయాలకి ఎన్నో చర్చిలకు ఎన్నో మసీదులకు ఎన్నో జెండా మండ కట్టలకు పేద విద్యార్థుల చదువుకి పేదవారి మరణానికి పేదవారి ఆరోగ్యానికి అదేవిధంగా పెళ్లికి భర్తను కోల్పోతే కుట్టు కుట్టుమిషన్లు ఆ విధంగా ఎన్నో సేవా కర్మలు చేసుకుని ముందుకు వెళ్తూ గత ఎలక్షన్లో స్వతంత్ర అభ్యర్థిగా నా భార్య గెలిపించుకున్నాను ఒక ఆరు నెలల వరకు నాకు ఎలాంటి సమస్యలు లేవు నేను తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి పథకాలు వారి యొక్క ఆలోచనలు ఐడియాలజీ ఆయన అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ దృష్టిలో అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని మన జరిగిన ఎలక్షన్లో దగ్గుబాటు వెంకటేశ్వర ఎమ్మెల్యే గారు టికెట్ ఇవ్వడము ఆయన చాలా మంచి మంచి అని చెప్పి పార్టీలో జాయిన్ కావడము ఆయన వెంట ఉండడము దూసుకు వెళ్ళడము పార్టీ కోసం చాలా కృషి చేశాము గెలుపులో నా వంతు నా వంతు నేను కృషి చేశాను అప్పటి నుంచి కొన్ని పత్రికలు ఏ పత్రికలు రాకుండా ఒకే పత్రికలు నన్ను టార్గెట్ చేస్తూ ఆయన నా గురించి కథనాలు రాస్తున్నాడు ఫస్ట్ కథనం తార్మార్ కాస్మోర్ అంటూ నా పేరు లేదు మహిళా కార్బర్ భర్త అని రాశాడు సరే వదిలేసాము అప్పుడు ఏదో వచ్చారు ఏమంటే మాట్లాడుకోమన్నారు డబ్బులు కావచ్చు రెండు చిన్న ప్లాట్ కావచ్చు నేను ఇవ్వను నేను ఏడియమంటే ఇస్తాను సేవ చేయమంటే చేస్తాను ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను వీలుగరేకప్పుడు నేను పత్రిక పని చేస్తాను మీకు కష్టాలు ఉంటాయి కాబట్టి ఏదైనా సాయం చేస్తా అంటే సరే అని వదిలేదేపారు మరోసారి ఫ్రాడ్ గురు అంటూ మైలా కార్బర్ భర్త అంటూ నా గురించి రాశారు అప్పుడు నేను పట్టించుకోలేదు ఎందుకంటే మామూలుగా రాసుంటారులే అని నేను పెద్దగా పట్టించుకోలేదు ఈరోజు మాయల్ మధు అంటూ నా ఫోటోతో పాటు నా యొక్క వ్యక్తిగత వ్యక్తిగత జీవితాన్ని గురించి రాశారు అదేవిధంగా నా నా నుండి నా ఫాలోయర్స్ నా అనుచరులు యమాభాష అప్పుడు ఈ పశ్చుపాతం వచ్చింది మొన్న అబ్బాయి యమా దాంట్లో మెకానిక్ అదేవిధంగా హసేన్కా అతను ఒక టైలరు అదేవిధంగా సలీం ఆ అబ్బాయి వారికి నేర్చతంటూ ఏమీ లేదు వాళ్ళకి కదా కేసులు లేవు వాళ్ళపైన కూడా కేసులు ఉన్నాయి ఇతను దొంగ ఏ పార్టీ అధికారులు అనంతపురం వచ్చినా అది నాదే నడుస్తుందంట వైసీపీ వచ్చిన నాదే టీడీపీ వచ్చిన నాదే నడుస్తుందంట ఆయన నాకు ఇష్టం వచ్చేట రాతలు రాస్తూ నన్నే కాదు యాక్చువల్గా నా గురించి రాశా అనుకున్నా నా గత వారం నుంచి ఫోన్లు వస్తున్నాయి ప్రత్యేకంగా అధికారులు ఏ ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని వదలడు ముందే ప్రిపేర్ చేసుకుంటాడు మ్యాటర్ వాట్సాప్ పెడతాడు రాస్తానంటాడు ఏదైనా వచ్చి మాట్లాడుకోమంటాడు ఫోన్లో మాట్లాడు రికార్డ్ అవుతాయని పర్సనల్గా మాట్లాడుకోమంటాడు ఇవ్వకపోతే రాస్తాడు రాసినాక మళ్ళా రెండో కథలు అంటాడు అప్పుడు ఇవ్వకపోతే మళ్ళీ రాస్తూనే ఉంటాడు ఏ పత్రికలో రాకుండా ప్రతిరోజు ఒకే పత్రికల్లో కథనలు వస్తున్నాయి అతని గురించి చాలామంది ఇబ్బంది పడుతున్నారు అధికారులు సైతం రాజకీయ నాయకులు సైతం కాంటాక్టులు సైతం ప్రైవేటు విద్యా సంస్థలు సైతం ఆయన టార్గెట్ చేయనంటూ వ్యవస్థ అంటూ లేదు ఆయన గతంలో తన పిల్లాన్ని హత్య చేసి జైలుకి వెళ్ళి ఒక ఎఫ్ఐఆర్ రాసి జైలు క్రితం వ్యక్తి అదేవిధంగా శ్రీనివాస్ నగర్లో కూతురుతో సహజం చేస్తున్నాడు అదేవిధంగా పేద ఒక మహిళ ఫస్ట్ రోడ్లో అమ్మాయిని లోపరుచుకున్నాడు అది గొడవ అయింది వాళ్ళు పరుగు పోతున్న కేసు పెట్టలేవారు అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ మీద కేసు పెట్టాడు పత్రికల రంగం అని వదలడు మహిళల్ని వదలడు రాజకీయ నాయకులు వదలడు ఏ ప్రభుత్వ వ్యవస్థల్ని వదలడు ఏవో డబ్బు ఉందంటే వాని గురించి రాయడము కథలను రాయడము ఇప్పుడు నాకు ఫ్యామిలీ ఉంది నాకు గౌరవం ఉంది ఈరోజు వాట్సాప్లో అందరికీ హల్చల్ అయిపోయింది నా గురించి అవమానకం రాశాడు నాకు కావాల్సిన వాళ్ళు బాధపడుతున్నారు నాతో నాకు కాకుండా వేరే పార్టీ వాళ్ళు నాకు సరిపోని వాళ్ళు వాట్సాప్లో హల్చల్ చేస్తున్నారు నేను బెంగళూరు బేబీతో ఎంజాయ్ చేస్తున్నాడు ఆ ఫార్మ్ హౌస్లో అనంతపులు ఈ బెంగళూరు బేబీని కావాలా ఒకవేళ బెంగళూరు బెంగళూరు బేబీ ఎవరు నాకు చూపిస్తే మా బారు కూడా చూపిస్తా ఫోటో ఎవరు ఇష్టం వచ్చినట్లు కబ్జా కూడా నాపైన అనేక కేసులు ఉన్నాయంట నా పైన ఏదైనా కేసులు ఉంటే పోలీస్ స్టేషన్ ఉన్నాయి సోమవారం కూడా స్పందనాలు కేసు ఇవ్వచ్చు పోలీస్ అధికారులున్నారు నేను ఒక వెంచర్ వేసిన దాఖలు లేదు ఒక వెంచర్ వేసిన వ్యక్తి డబుల్ యూస్ చేస్తాడు నేను వెంచర్ వేయలేదు డబుల్ యూస్ చేయలేదు నేను వేరే వ్యక్తి ఫోటో తీసుకొని ఆ వ్యక్తి నేనే ఫోర్జరీ చేయలేదు ఎవరికి కమిషన్ ఎగ్గొట్లేదు ఎవరికి అగ్రిమెంట్ రాసి ఫ్లాట్ ఎగ్గొట్టింది లేదు నేను ఎవరికి అసైలా నమ్మింది లేదు నేను కబ్జా చేసింది లేదు లేనిపోని కథనాలతో నేను కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి నేను డబ్బున్న వ్యక్తిని కాదు కింద స్థాయి నుంచి కూటి కోసం కోటి విద్దలు రూమ్ బాయ్ డ్రైవరు క్లీనరు పత్రికా రంగము రాజకీయ రంగము రంగము అన్ని రంగాల పనిచేశాను నన్ను టార్గెట్ చేస్తే నేను భయపడతానా అడిగి ఊరుకో ఉన్నా ఎందుకు లేండి నేను ఈరోజు ఒక ఆరు మంది మహిళలు నాకు ఫోన్ చేశారు మమ్మల్ని టార్గెట్ చేశారంటే మా పర్సెంట్ రాశారండి మీరు మాట్లాడకపోతే మేము మాట్లాడకపోతే ఎలాగండి దీన్ని ఖండించాలి మీరు ఫస్ట్ మీరు మారితే మేము మారుతాము తర్వాత మేము కేసు పెడతాము అని చెప్పారు పెళ్ళాని చంపిన వ్యక్తి ఆయన మాట్లాడుతున్నాడు నీతివాక్యాలు వాక్యాలు మా గురించి పత్రికలు అంటే విలువైన ఎథిక్స్ ఉంటాయి ఈరోజు మా మిత్రులు మీడియా సోదరులు చాలామంది నాకు మిత్రులు ఉన్నారు నేను కూడా మీడియాలో పనిచేశాను నాకు మీ మీడియా గురించి తెలుసు కొంతమంది కొంతమంది మాత్రమే కోర్టుకు పక్కలెత్తారు చిన్న పని పనిచేస్తున్నాయి బ్లాక్ బెయిలింగ్ వాడు డబ్బు తెచ్చుకుంటాడు వాడు ఒంగరు పంపిస్తాడు తెచ్చుకోకపోతే పేపర్లు యాగిపోతే రాస్తారు చాలా దారుణంగా వ్యవస్థ తయారైపోయింది ప్రభుత్వ ఆఫీసుల్లో ఉద్యోగాలు చేయడానికి అధికారులు క్లర్కులు జూనియర్స్ దిగా భయపడుతున్నారు ఫ్రాడ్ మీడియా వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవాలని రేపు మేము ఎస్పీ గారిని స్పందనలో కొలవబోతున్నాము నాపైన వచ్చే కథనాలతో ఫస్ట్ నేను కంపెనీ ఇస్తున్నాను అదేవిధంగా అదే విధంగా సూట్ చేస్తున్నాం పరమేశ్వర దావా ఆ యొక్క పత్రిక చెందినటువంటి ఎండి కావచ్చు ఏడిటర్ కావచ్చు రాసిన వ్యక్తిని రాస్తున్నాము మేము సూట్ వేయబోతున్నాము ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ఇలాంటి వ్యక్తులు పత్రికా రంగ ముసుగులో ఏమే అవినీతి ఆరోపణలతో అందరి ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి దీన్ని నేనేకైనా కట్టించకపోతే నేను చదువుకున్న వ్యక్తిని నేను పత్రిక పరిసిన వ్యక్తిని నీ కిడ్డ సాగిన వ్యక్తి వచ్చిన వ్యక్తిని ఎందుకు భయపడినా తాటాకు సపోర్ట్ భయపడవు మామూలుగా అనుకున్నాను నేను కాకపోతే ఈరోజు నా పర్సన్ గురించి రాసా అండి నాపైన కేసు లేవండి కబ్జా కొరడు మా ఎమ్మెల్యే గారు నాకు సపోర్ట్ చేస్తున్నా అంటాడు ఎమ్మెల్యే అనుసలంతా నా పైన ఉన్నా అంటాడు ఎక్కడండి ఏ వాక్యాలండి ఎవరు రాయిస్తున్నారు ఏం జరుగుతుంది నాయనకల్లా ఎవరు కుటుంబం అంటున్నారు ఇవి నాకేం తెలీదు నేను కూడా ఖండించాలి నాకు ఫ్యామిలీ ఉంది బెంగళూరు బేబీ ఎవరు తెలియజేయాలి బెంగళూరు బేబీతో ఫామ్ హౌస్లో రాసలేరు ఏంది నీ మాది పిల్లల్ని సంపలే నేనేమి జైలుకి పోలే రాసే ముందుదా ఏమే ఆలోచించి రాయాలి అదే మధు అని పడినా వ్యక్తి అంటే నీకు రెండున్నర సెంటులు ఐదు లక్షలు డబ్బులు ఇస్తే ఓకేనా రేపు స్వందనాలు ఇస్తున్నా ఎస్పీ గారికి ఇప్పుడు బెంగళూరు బేబీ అన్నాడు నా భార్య పిల్లలు ఏమనుకో చెప్పండి ఇప్పుడు ఆస్తులు కబ్జాలు అది పట్టించుకోరు మహిళల గురించి నాకు అక్రమ అంటగట్టి నువ్వు పిల్లల్ని చంపి తల్లి గురి చేస్తున్నావు పాపని ఏర్పించావు వాళ్ళు బయటకు వస్తే ఫోక్స్ యాక్ట్ తీసేందుకు యాక్ట్ పెడతారు వాళ్ళు రాలేకపోతున్నారు కాబట్టి నేను భయపడ్డా నాగజు నువ్వు ఏం రాసుకుని రాసుకో నాగ్జు ఏం కబడ్డీ చేసుకో నేను మీ పైన కబడ్డీ ఇస్తున్నా స్పందనాలు రేపు డెఫర్మెషన్ యాక్ట్ పరోక్షిత మీ ఎండికి మీ ఏటర్కి మీ పేరు రాస్తున్నా ఎస్ పోతా అందరికి రైట్ థ్యాంక్ యూ